ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ ఎంతగానో ఎంతగానో ఇష్టమైన షాపు అండ్ మనందరికీ అత్యధిక తక్కువ ప్రైస్కి ఇచ్చే one and only best shop అనమాట. మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అయితే మనం ఉన్నామండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ ఉంటుందండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ మనం ఇప్పటికి 236 వీడియోస్ అయితే మనం కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం వచ్చేసిన వీడియో నెంబర్ వచ్చేసరికి 237 అనమాట. ఇన్ని వీడియోస్ తక్కువ ప్రైజెస్ కి ఇంత మంచి కలెక్షన్ ఇవ్వడం రియల్లీ రియల్లీ వీరి వల్లే అయింది. నిజంగా అండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే హార్ట్ఫుల్ గా అయితే వేసేయాలని నేనైతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ షాప్ నెంబర్ 9 అండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. చాలా మంది ఏంటంటే అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, వాసవీనా వైష్ణవీనా ఎక్కడ ఎక్కడ అని అనుకుంటున్నారు. వైష్ణవి కాంప్లెక్స్ లో ఓన్లీ షాప్ నెంబర్ 9 ఈ ఒక్కటే ఉంటుంది. కాబట్టి మీరు అటువైపు ఉన్నాము ఇటువైపు ఉన్నాము అనేది కాకుండా, అలానే వేరే కాంప్లెక్స్ ఇలా ఏం కాకుండా వైష్ణవికి రండి. బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా అలానే సిమ్స్ కాలేజ్ పక్కనే మనకి మధ్యలో కాంప్లెక్స్ అయితే ఉంటుందన్నమాట. కాంప్లెక్స్ పేరు వచ్చేసరికి వైష్ణవి మార్కెట్. బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గర అండి, చాలా అంటే చాలా దగ్గరే. రైల్వే స్టేషన్ తో కంపేర్ చేస్తే బస్ స్టాండ్ నుంచి తొందరగా వచ్చేయచ్చు. రైల్వే స్టేషన్ తో అయితే బస్ స్టాండ్ కన్నా ఇంకో 5 మినిట్స్ ఆటో సర్వీస్ అయితే పడుతుంది అనమాట. 237 ఆఫర్స్ అయితే కంటిన్యూ అవుతున్నాయి. గిఫ్ట్లు ఈ వీడియోలో అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే ఈ వీడియోలో అయితే
ప్రెసెంట్ ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి నేను గిఫ్ట్స్ రివీల్ చేయట్లేదండి. గిఫ్ట్స్ బ్యాలెన్స్ ఉన్న గిఫ్ట్స్ అన్ని కూడా నేను ఇస్తాను. ఇది ఎందుకంటే ఈ ఆఫర్ వీడియోస్ ఇంకొక 10 వీడియోస్ దాదాపుగా వెళ్తాయి కాబట్టి నేను 250కి మీకు ఆ గిఫ్ట్స్ అన్ని కూడా అరేంజ్ చేస్తాను. ఓకేనా?
కానీ అప్పుడు మాత్రం ఫైనల్లీ ఒకసారి మనము ఒక వీడియోకి గిఫ్ట్స్ బాగా ఇచ్చాము. ఎప్పుడండి అప్పుడు ఎప్పుడు గిఫ్ట్స్ వన్స్ అంటే అప్పుడు ఇచ్చా 100కి.
150లో 100కి ఇచ్చాము.
మళ్ళీ అంత రేంజ్లో అయితే ప్లాన్ చేస్తామండి. ఇది ఒక్కటైతే చెప్తున్నాం, కానీ ఒక్క 10 వీడియోస్ అయితే మీరైతే కొంచెం అయితే ఓపిక పట్టాలి. కానీ ఈ 10 వీడియోస్లో ఒకటైతే మీకు ప్రామిస్, ఎవ్రీ వీడియోలో కలెక్షన్ రేటు the best అయితే ఉంటుంది. ఇందులో 1% కూడా మీరు డౌట్ పడిన అవసరం లేదండి. చాలా లో ప్రైస్కి అయితే ఇస్తాము. ఇప్పుడు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కలెక్షన్ అండి.
ఫస్ట్ కలెక్షన్ చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి.
ఓకే,
ఫ్యాన్సీ లెనిన్ అంటారు ఇవి. ఫ్యాన్సీ శారీస్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 149 రూపీస్. ఇవి కట్ శారీస్ కాదు, ఎందుకంటే కొంతమంది కామెంట్స్ లో కానీ లేదా కాల్స్ చేసి కూడా అన్న 150 రూపాయలు పెట్టిన కట్ శారీస్ అని అడిగారు. కట్ శారీస్ కాదండి, ఫుల్ శారీస్, ఫ్రెష్ శారీసే.
విత్ మనకి సారీ విత్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది అనమాట. అది కూడా అయితే మీరు గమనించండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, వన్ బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్, కింద మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ సారీ
దీంట్లో వచ్చేసరికి మనకి 3 డిజైన్స్ వస్తాయండి. మీకు ఏ డిజైన్ లో ఏ కలర్ కి ఎన్ని క్వాంటిటీ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ మీకు ఏ కలర్ లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 149 పడుతుంది.
ఇవేంటంటే ఈ టైంలో చాలా మంది,
సింగిల్ కావాలన్నా కూడా ప్రైస్ అనేది సేమే, మీరు 100 తీసుకున్న ప్రైస్ అయితే సేమే పడుతుంది.
సో ఇప్పుడు వీటిల్లో మనకి కలర్స్ అన్నమాట. Beautiful colours, green and blue, Rama green and మనకి వచ్చేసి నావీ బ్లూ, ఎల్లో విత్ మనకి వచ్చేసి పింక్ కలర్.
హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. వీడియో కాల్ చేస్తే మీకు డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాను.
ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఫస్ట్ డిజైన్ లో 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
5 కలర్ చార్ట్ అయితే వచ్చింది.
ఇది సెకండ్ డిజైన్
సెకండ్ డిజైన్ కింద కలంకారీ బార్డర్ వచ్చిందండి.
శారీ
బాటిల్ గ్రీన్ విత్ మనకు వచ్చరికి మిర్చి రెడ్ అనమాట.
పళ్ళు.
పళ్ళు అండ్ మనకు వచ్చరికి బ్లౌజ్ వైట్ కాంట్రాస్ట్. అండ్ ఇందులో కూడా colours
ఈ డిజైన్ లో వచ్చేసరికి మనకి 3 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి.
red and black, yellow and మనకి పింక్, ఆ సేమ్ డిజైన్ 3 కలర్స్ వచ్చినాయి. ఇప్పుడు థర్డ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాం.
ఇది థర్డ్ డిజైన్.
కింద మనకి వచ్చరికి ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇందులో ఏ కలర్ కి ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకు మన దగ్గర అయితే ప్రెసెంట్ అయితే కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఎల్లో పింక్, అలానే మనకి వచ్చరికి కనకాంబరం and black colour, and one more beautiful వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ.
ఇట్లా ఈ 3 డిజైన్స్ అండి. దీంట్లో మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి. ఒకసారి మీకు క్వాంటిటీ ఎంత ఉందని చూపిస్తాను. ఒకసారి బండిల్స్ ఇవ్వటమ్మా. ఇలా చూడండి, ఈచ్ డిజైన్ ఈచ్ కలర్ ఇలా ఫుల్ క్వాంటిటీ, ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది.
1000 ఇక్కడే వేసేసి
ప్రైస్ వచ్చేసరికి మీరు ఒకటి తీసుకున్నా 100 తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 149 రూపీసే పడుతుంది.
కేవలం 149 రూపాయలు మాత్రమేనండి. ఫుల్ స్టాక్ అండి, ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది.
మీకు యూనిఫామ్ కావాలన్నా తీసుకోండి, లేదా పెట్టుబడులకైనా సరే మీకు సేల్స్కైనా సరే ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఫుల్ క్వాంటిటీగా అవైలబిలిటీలో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 149 రూపీస్ పడుతుంది.
కేవలం 149 రూపాయలు మాత్రమే. అలానే మీరు ఎన్నో తీసుకోవాలన్న రూల్ కూడా లేదండి.
ఒక్కటి నుంచి మీ చాయిస్.
సింగిల్ శారీ నుంచి సేమ్ ప్రైస్ అయితే ఇస్తాము. ఫుల్ స్టాక్ అండి, ఫుల్ స్టాక్ మొత్తమే.
రా, ఏ కలర్లో ఏ మాత్రం ఉందో వాళ్ళకి తెలుస్తుంది కదా. చూపించండి.
Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number 50D
దీంట్లో ప్రెసెంట్ అయితే మన దగ్గర ఒక 300 శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
300.
మనం మొన్న ఫస్ట్ రోజు పెట్టిన వీడియో అప్పుడు నేను చెప్పిన శారీస్ 1500 శారీస్ అండి. 1500, 1200 అయిపోయినాయి, ఇంకా 300 బ్యాలెన్స్. అప్పుడు వచ్చిన డిజైన్స్ ఆ 3 డిజైన్స్, ఇప్పుడున్న డిజైన్స్ ఆ 3 డిజైన్స్. ఇలా ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది.
కానీ ఫుల్ స్టాక్ అయితే ఉంది. స్లోగా తగ్గిపోయి తగ్గిపోయి ఇప్పుడు కేవలం ఒక 300 వరకే ఉన్నాయి.
3 డేస్లో 1200 శారీస్ అయిపోయానండి. అర్థం చేసుకోండి, మీరు కొంచెం త్వరగా బుక్ చేసుకుంటేనే కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది.
జస్ట్ ప్రైస్ 149 రూపాయలు మాత్రమే. కలెక్షన్ అండి నీతు అంబానీ సారీస్. అండ్ మన అభయాంజనేయలో ఎన్ని వీడియోస్ నుంచి కంటిన్యూ కంటిన్యూ కస్టమర్లు వచ్చి తీసుకుంటూనే ఉన్నారు. కస్టమైజేషన్ లంగా ఓణీలకి శారీస్కి ఫుల్ ఈ స్టాక్ అయితే బాగా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే ఆన్లైన్ ఇన్స్టాల్లో ప్రైస్ దద్దరిల్లిపోతుందండి. అందుకనే మనం అయితే ఇంత లో ప్రైస్ పెట్టామని చెప్పేసి ఇప్పుడు ఈ శారీస్ మన దగ్గర బాగా నడుస్తుంది. అస్సలు వదులుకోవద్దండి. పళ్ళు బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటే ఫుల్ శారీస్ అనమాట.
వీటికి కొన్ని శారీస్కి బ్లౌజ్ రాదు, కొన్ని శారీస్కి వస్తుందండి, కొన్ని శారీస్కి రాదు
ఓకే, సో కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాదనమాట.
బ్లౌజ్ అనేది.
మనకి అసలు ఇది పింక్ బార్డర్ అయితే వచ్చింది మొత్తము.
ఈ ఓపెన్ చేసిన శారీకి అయితే పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్.
కానీ అన్నిటికీ వస్తుందని అయితే అనుకోవద్దండి. అండ్ ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయన్నమాట. నేను ఓపెన్ చేసింది రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అలానే గోల్డ్ కి గోల్డ్ కలర్ బార్డర్.
డార్క్ బ్రిక్ షేడ్, ఇది వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ అండ్ మనకి వచ్చేసరికి మంచి purple colour combination and gold మీద మళ్ళీ మనకి గ్రీన్ కలరు, గోల్డ్ విత్ మనకి వచ్చేసరికి మిర్చి రెడ్, లైట్ ఇంక్ బ్లూ షేడ్ అనమాట.
లైట్ కలర్. ఇట్లా మీకు ఇన్ని కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మీకు ఏ కలర్లో ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ శారీ ఓన్లీ ఫర్ 299 అండి. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
కేవలం 299 రూపాయలు మాత్రమే. వీడియో కాల్ ఉంది, మర్చిపోకండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫ్యాన్సీ మిక్స్డ్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. లైట్ వెయిట్,
వీటికి చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect వస్తుంది అనే బై చేసుకోండి. అన్న ఎక్కడ వస్తుంది, ఏమొస్తుంది, ఓపెన్ చేసి చూపించండి, అలాంటివి ఏమీ ఉండవండి. ఓపెన్ సిస్టమ్ ఉండదు. ఎక్కడైనా రావచ్చు, ఏమైనా రావచ్చు, రాకపోవచ్చు, కానీ వస్తుంది అనే తీసుకోండి, రిస్క్ పడద్దు.
అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైనా రీసెలర్స్ ఉంటే మాత్రం వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తాము.
ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్.
బ్లౌజ్
దేనికి ఎక్కడ ఏమొచ్చిందో తెలియదండి, అది ఒక్క విషయం చెప్పలేము. ఇదిగోండి కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అలా చిన్న డిఫెక్ట్స్ వస్తాయి కాబట్టి మనకి ప్రైస్ కూడా 299కి వస్తుంది. అలా చూడండి,
కేవలం 299 రూపాయలు మాత్రమే. గ్రే విత్ మనకి వచ్చరికి డార్క్ పర్పుల్, పిస్తా గ్రీన్ విత్ మనకి sea green colour combination.
చూడండి డిజైన్స్ కూడా మీకు కలర్ అయితే సేమ్ కనపడినా కూడా కొన్ని డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
Colour charts అయితే చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిలే వస్తాయి.
ఇది కట్ బార్డర్ వచ్చింది, yellow with blue colour.
Designs అన్నీ కూడా ఎక్సలెంట్ గా వస్తాయి. ప్రైస్ ఏదైనా సరే ఓన్లీ ఫర్ 299 పడుతుంది.
కేవలం 299 రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. అండ్ మనకి వచ్చేసి వీడియో నెంబర్ వచ్చేసరికి 237వ వీడియో అండి. మంచి గ్రే విత్ మనకి వచ్చేసరికి గోల్డ్ అండ్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ అండ్ చామంతి గ్రీన్. ప్రైస్ ఎంత అండి?
ఓన్లీ ఫర్ 299 పడుతుంది మేడం.
కేవలం 299, 299, 299, 299 రూపాయలకి ఇంత హెవీ సారీస్ మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి. కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా ప్లెజెంట్ గా, కూల్ గా, క్లాసీగా అయితే ఉందన్నమాట. చామంతి గ్రీన్ విత్ మనకు వచ్చరికి royal blue colour chart అండి. ఇవన్నీ ఈ ఫ్యాన్సీ శారీస్ కూడా
అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ ఫ్యాన్సీ శారీస్ అండి ఇవన్నీ.
జస్ట్ ప్రైస్ 299 ఓన్లీ అనమాట. Brick colour, brown colour.
ఈ ఒక్క ఐటెంకి టిష్యూ దానికి బ్లౌజ్ రాదండి. ఈ ఒక్క డిజైన్కి బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
Okay, without బ్లౌజా?
అంటే రన్నింగ్లో రావచ్చు కానీ బ్లౌజ్ విడిగా ఉండదు.
ఓకే, చీర పెద్దదున్నా ఏదైనా ఫ్యాన్సీ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఒక నాలుగు కుచ్చులు ఎక్కువ పడతాయి కాబట్టి కట్ చేయించుకోవద్దండి.
రివర్స్.
ఏదైనా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వేసుకుంటే బెటర్. కేవలం కేవలం 299. వీటిలో చాలా కలెక్షన్ ఉంటుందని చెప్పాను కదా. ఇందులో ఇంకో టైప్ కలెక్షన్. ఇది కూడా మనకి లైట్ వెయిట్. ఇదైతే క్రష్డ్ వచ్చిందండి కంప్లీట్. ఇదైతే మనకి డోలా పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. Purple and green colour.
దీంట్లోనే టస్సర్స్ కూడా ఉన్నాయి.
Okay,
tussars అయితే ఫ్రెష్ పీసెస్ అండి, వీటికి డిఫెక్ట్స్ ఏం రావు. Single colour
just price 299 రూపాయలు మాత్రమే. అండ్ మనకి ఐస్ బ్లూ విత్ మనకి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలరు. ఇది కూడా చాలా బాగుందండి. మెహందీ అండ్ మనకి green colour and coffee colour all over border పైన కింద మొత్తం అంతా కూడా రియల్లీ నైస్ అండి. చార్ట్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. And black and red colour and navy blue shade, navy blue self.
అన్ని కూడా మిక్స్డ్ Collection కాబట్టి మీకు అన్ని టైప్ ఆఫ్ డిజైన్స్ కనబడుతున్నాయండి.
299లో చాలా కలెక్షన్ అయితే ఉంది.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ.
అండ్ మనకి లైట్ ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. మంచి మనకి అసలు యాంటిక్ ఫినిషింగ్ లో మీరు బార్డర్ డిజైన్స్ మనకి మారినాయి అనమాట.
మీకు కలర్స్ సేమ్ కనబడుతున్నా కూడా డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి.
కట్ బార్డరే కానీ మనకి సేమ్ కలర్ కానీ బార్డర్స్ అయితే డిజైన్స్ చేంజ్ అయినాయండి.
ఇలా చూడండి.
Price
Price any sari only for 299 పడుతుందండి. సింగిల్ నుంచి క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకు మాత్రమే వీడియో కాల్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు చిన్న చితక మిస్ప్రింట్ are weaving defects ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు, కానీ వస్తుందనే తీసుకోండి.
పక్కా పళ్ళులు ఉంటాయి, పక్కా బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే. విత్ మనకు అసలు నిండు ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి వైన్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయండి. Red with green colour border అండి. ఎల్లో విత్ మనకి పింక్ కలర్ బార్డర్. ఇది కూడా చాలా బాగుంది. నెమలి పింఛం గ్రీన్ విత్ మనకి వచ్చరికి సిల్వర్ షేడ్ అనమాట. చూడండి, సేమ్ పీసెస్ టూ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ పింక్ కూడా మనకి వచ్చరికి బ్లూ కలర్ బార్డర్ ఉంది, గ్రీన్ కలర్ బార్డర్ ఉందన్నమాట. బ్లూ కావాల్సిన వాళ్ళు బ్లూ తీసుకోండి, గ్రీన్ కావాల్సిన వాళ్ళు గ్రీన్ తీసుకోండి.
క్వాంటిటీ ఉన్నాయి, అలానే వేస్తున్నాను.
జస్ట్ ప్రైస్ 299 రూపాయలు మాత్రమే. అలానే మనకి వచ్చరికి ఎల్లో విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది అంతకు ముందు వచ్చిన మళ్ళీ కలెక్షన్ రీస్టాక్ అయింది. లంగావోణి స్టైల్ కావాలన్న వాళ్ళు హ్యాపీగా బై చేసుకోండి. ఒకసారి పళ్ళు పాటు, షోల్డర్, రన్నింగ్ శారీ ఇలా వస్తుంది.
మెరూన్ స్నఫ్ షేడ్ అండి. అలానే ఇది వచ్చేసరికి మనకి నావీ బ్లూ విత్ మనకి పింక్ కలర్ అనమాట.
అలా సేమ్
అలానే మనకి maroon with snuff,
single
pink colour with మనకి వచ్చేసరికి purple colour, navy blue pink.
Repeat అయినా ఇచ్చే.
Black,
Dark navy blue, magenta colour. Just price 299 రూపాయలు మాత్రమేనండి. ఇదైతే మన 237వ వీడియో.
అంతే, కరెక్టే.
Guntur Vaishnavi wholesale cloth market, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి మన అభయ ఆంజనేయ కట్ పీసెస్.
ఒక్కొక్క కలర్కి మీకు ఇలా కొంచెం క్వాంటిటీ కావాలన్నా కూడా దొరుకుతాయి.
దొరుకుతాయి వీటిల్లో.
ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 299 పడుతుంది ఇంకా.
కేవలం.
ఇంకా తీసుకో.
అవి కూడా ఇచ్చే.
వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉందన్నమాట, అది కూడా గమనించండి. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఇస్తున్నాము.
ఇలా చూడండి. ఈ డిజైన్ మనం మొన్నటిదాకా 349 సేల్ చేసాం వితౌట్ బ్లౌజ్. ఈ డిజైన్ ఈ కలర్ లో కూడా మన దగ్గర ఒక 5 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. అది కూడా దీంట్లో పెట్టేస్తున్నాను. ఓన్లీ ఫర్ 299.
ఇవి కూడా ఇప్పుడు ప్రైస్ వచ్చేసరికి కేవలం 299 రూపాయలు మాత్రమే.
ఇది మాత్రం వితౌట్ బ్లౌజ్. ఈ మూడు చీరలు బ్లౌజ్ రావు. ఇంకా కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం.
వీటిలో కూడా మనకి వచ్చేసరికి డిజిటల్ బిగ్ బార్డర్స్. ఇవి కూడా మనం ఇస్తున్న జాక్పాట్ రేటు 299 రూపాయలు మాత్రమే. Maroon and mustard and wine and green.
ఈ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఫ్రెష్ అండి. ఈ ఒక్క ఐటమ్ దీనిలో మీకు మిస్ప్రింట్ అలా ఏం రాదు, ఫ్రెష్ పీసెస్ వస్తాయి.
భయ్యా, ఇది ఇటు.
Chocolate colour with మనకి వచ్చరికి pink colour. One of the saree open pick అయితే ఇద్దాము. అలానే మనకి గ్రీన్ విత్ మనకి వచ్చరికి బ్రిక్ కలర్ బార్డర్ అనమాట. So just light weight digital and big border అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 299 రూపీస్ మాత్రమే. చాక్లెట్ కలర్ విత్ మనకి వచ్చరికి మంచి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. 237 అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన Abhaya Anjaneya cut pieces.
పళ్ళు, running sari, Border colour blouse వస్తుందండి మీకైతే. ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 299 పడుతుంది. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఈ రోజు స్పెషల్ రేట్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం కదండి. ఈ రోజు మన స్పెషల్ కలెక్షన్ మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 149, 299, only రెండు రేట్లే.
299, 2 rates అనేవి.
చాలా మంది అండి, చాలా మంది ఫుల్ హ్యాపీగా ఉన్నారు. కామెంట్స్ చూస్తే తెలుస్తుంది, ఇంత తక్కువ ప్రైజెస్ కి ఇన్ని వీడియోస్, ఇంత కలెక్షన్ మార్కెట్ లో తీసుకురావడం పాసిబుల్ అని చెప్పేసి చాలా మంది అప్రిషియేట్ అయితే చేస్తున్నారు. రీసెల్లర్స్ కి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంది, అది కూడా మీరైతే గమనించండి.
మళ్ళీ ఇదిగోండి.
షాప్ అడ్రస్ ఇంకోసారి అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన Abhaya Anjaneya cut pieces, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. మళ్ళా నెక్స్ట్ 238వ వీడియోతో స్పెషల్ కలెక్షన్స్ తో చాలా వెంటనే మీ ముందుకైతే వస్తాం. అంతవరకు అందరికీ బై ఫ్రెండ్స్.